ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము సంఖ్యాకాండము 24వ అధ్యాయము 9వ వచనము. సింహము వలెను ఆడు సింహము వలెను అతడు కృంగి పండుకొనెను, అతనిని లేపువాడు ఎవడు? నిన్ను దీవించువాడు దీవింపబడును, నిన్ను శపించువాడు శపింపబడును. ప్రియులారా, ఇశ్రాయేలీయులను దీవించుట దేవుని దృష్టికి మంచిదని బిలాము ప్రవక్త ఎరిగిన వాడై దేవుని ఆత్మ పూర్ణుడై ఈ విధముగా ప్రవచించి ఉన్నాడు. అతడు పరవశుడై కన్నులు తెరచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను. యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. వాగుల వలె అవి వ్యాపించియున్నవి. నదీ తీరమందలి తోటల వలెను, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షముల వలెను అవి ఉన్నవి. ప్రియులారా, బాలాకురాజు బహుమానములిచ్చి బిలాము ప్రవక్తను పిలిచి ఇశ్రాయేలీయులను శపించుమని చెప్పినప్పటికీ బిలాము ప్రవక్త నోట శాపవచనములను రానియక ఆశీర్వచనములనే రానిచ్చెను. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించెను. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నిజముగా యేసుక్రీస్తు రక్తము చేత కడుగబడి యేసుక్రీస్తునందు విశ్వాసముంచి నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా జీవించుచున్నట్లయితే నిన్ను ఎవరైనా శపించినప్పటికీ ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చు దేవుడై ఉన్నాడు. కీడును మేలుగా మార్చు దేవుడై ఉన్నాడు. మారాను మధురముగా మార్చిన దేవుడు అంగలార్పును నాట్యముగా మార్చు దేవుడై ఉన్నాడు. దేవుని మాటలకు విధేయులైన ప్రజలుగా, దేవునియందు విశ్వాసముంచిన ప్రజలుగా, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, నిజమైన ఇశ్రాయేలీయులుగా జీవించి ఆయన అనుగ్రహించే ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక.
ప్రభు యేసు నిన్నే స్తుతించెదా, నీ ప్రేమ తలచుచు ధరలో.
ఆమేన్.
ప్రేమామయా ప్రభు యేసు. జుంటె తేనెల కంటే మధురము నీ వాక్యమే నా జిహ్వకు మధురము.
జుంటె తేనెల కంటే మధురము నీ వాక్యమే నా జిహ్వకు మధురము. నా ప్రాణమునకు మధురమైనది, నా ప్రాణమునకు మధురమైనది, నా ఎముకలకు ఆరోగ్యమైనది, నా ఎముకలకు ఆరోగ్యమైనది. ప్రభు యేసు నిన్నే స్తుతించేదా, నీ ప్రేమ తలచుచు ధరలో. ప్రేమమయా ప్రభు యేసు నిన్నే స్తుతించేదా, నీ ప్రేమ తలచుచు ధరలో. ప్రేమమయా ప్రభు యేసు.